ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
బీచ్ శాండ్ పరిశ్రమలు మాకొద్దు, మా గ్రామాలను కాలుష్యానికి బలి కానివ్వం, మా భూముల్లోని కోట్ల విలువైన ఖనిజాలను కంపెనీల పరం కానివ్వబోమని అంటున్నారు సిక్కోలు తీర ప్రాంత ప్రజలు. అవసరమైన మరో ప్రజా పోరాటానికి సిద్ధమని తేల్చి చెబుతున్నారు.
Srikakulam సముద్ర తీర ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో బీచ్ శాండ్ తవ్వుకోవడానికి అదానీ కంపెనీకి కట్టబెట్టారన్న ప్రచారం ఉద్రిక్తతకు దారితీసింది. గతంలో స్థానికంగా ఉన్న కొన్ని కంపెనీల కార్యకలాపాలను కేంద్రం వివిధ కారణాలతో నిలిపివేసింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా టెండర్లను పిలుస్తూ ఉండడంతో తమ ప్రాంతంలో బీచ్ శాండ్ పరిశ్రమలు వద్దంటూ సిక్కోలు వాసులు తెగేసి చెబుతున్నారు.
ఈ ఆరు గ్రామాల అనుసంధానం ఉన్న దెబ్బనే ఈ పొద్దు కాజేస్తున్నారు. మాకు దానివల్ల ఇబ్బంది ఏంటంటే మాకు పొల్యూషన్ ప్రాబ్లం ఒకటి. గతంలో ట్రైమాక్స్ వల్ల ఆ చుట్టుపక్కల విలేజ్లు ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు మాకు ఉద్యోగాలు ఇస్తానన్నా కూడా మాకు ఉద్యోగాలు వద్దు, మా దెబ్బలు మాకుంటే మా కోరుకుంటున్నాం, మా దెబ్బలు మాకు ఉండాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. గవర్నమెంట్ కూడా మేము అదే కోరుకున్నాం. మంచినీరు కూడా ఇప్పటి వరకు బాగానే ఉంది. ఆ పొల్యూషన్ వల్ల నీరు పోయి మా కిడ్నీ వ్యాధులు కూడా వచ్చి ఇప్పుడు చాలా ఉన్నాయి, పలాస ఇవన్నీ ఉన్నాయి. అలాగే మాకు కూడా మాకు డబ్బు ముఖ్యం కాదు, మా పొల్యూషన్ ఆరోగ్యం మాకు బాగుండాలి, మా పర్యావరణం బాగా కాపాడుకోవాలని మేము అనుకోని మేము కోరుకుంటున్నాం.
తీర ప్రాంతంలో ఉన్న ఇసుకలో మోనోజైట్ ఉంటుంది. Garnet, ilmenite, rutile, zircon, sillimanite ఖనిజాల కోసమే బీచ్ శాండ్ తవ్వకాలకు అనుమతులిచ్చారన్న ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇవి అత్యంత ఖరీదైన, అరుదైన ఖనిజాలు కావడంతో అక్రమ వ్యాపారంగా మలుచుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై విచారణకు ఆదేశించినట్లు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రత్యేకంగా చెప్పుకొచ్చింది. కానీ అటు తర్వాత ఈ అంశం మరుగున పడిపోయింది. ఇప్పుడు ఏకంగా రాష్ట్ర ప్రభుత్వమే బీచ్ శాండ్ తవ్వకాలకు నేరుగా టెండర్లకు పిలుస్తుండడం తమ ప్రాంతంలో బీచ్ శాండ్ పరిశ్రమలు వద్దంటూ ఆందోళన బాట పట్టారు మత్స్యకారులు.
దేనికైనా మేము ఫ్యాక్టరీ అంటే మాకు వద్దు, అదానీ గ్రూప్ అనేది మాకు వద్దు. ఎందుకంటే ఇప్పుడు అదానీ గ్రూప్ పెడితే ఈ మూడు సంవత్సరాలే మీకు జాబులు ఇస్తాము, మీకు అన్నిటి విధాలంగా మీకు ప్రోత్సాహకరణ చేస్తామని అంటారు. ఈ మూడు సంవత్సరాల తర్వాత చేపలు పట్టేవాడు ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఎందుకంటే మా తాతల తండ్రుల నుంచి మేము సముద్రంలో కష్టపడి వస్తున్నాము, మాకు అదే జీవనోపాధి. ప్రభుత్వం కోరుకునేది ఏమిటంటే మాకు ఫ్యాక్టరీలు వద్దు, ఈ ఇసుక ఖనిజం అనేది మాకు మరి తీయడం అనేది వద్దు. ఎందుకంటే మేము చాలా నష్టపోతున్నాము.
Srikakulam జిల్లా తీరంలో బీచ్ శాండ్ కంపెనీలకు అనుమతులు ఇవ్వవద్దంటూ నిరసన వ్యక్తం చేశారు స్థానిక మత్స్యకారులు. గార మండలంలోని ఆరు గ్రామాలకు చెందిన మహిళలు పెద్ద ఎత్తున కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. ఇప్పటికే మైనింగ్ కంపెనీల కాలుష్యంతో సతమతమవుతున్నామన్నారు. గతంలో టీజీఐ, ట్రైమాక్స్ లాంటి కంపెనీలను వ్యతిరేకించామని గుర్తు చేశారు. నేడు అదానికి చెందిన కంపెనీ సర్వే చేయడంతో ఆందోళన చెందుతున్నామని అన్నారు.
కానీ ఆదాని కంపెనీ కాదు, ట్రైమాక్సే కాదు, దేనికి కూడాను మా ఊరు మరి మేము స్వీకరించము. ఇందులో ఒక్క గ్రామమే కాదు, ఆరు గ్రామాలు ఉన్నారు. ఈ కంపెనీ వల్ల చాలా నష్టాలు కూడా ఉన్నాయి సార్. మాకు ఊరికి గ్రామంకి ఒక చిన్న రోడ్డే లేదు సార్. ఇలా ఆదాని కంపెనీ అని, ట్రైమెక్స్ కంపెనీ అని ఇవన్నీ ఎందుకు సార్? ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రోడ్డు వేయించండి సార్. పిల్లలు, చిన్నపిల్లల చదువుల గురించి ఊర్లో సగానికి సగం మంది కూడా టౌన్లో వచ్చేస్తున్నారు. మరి ఉన్నవాడు వెళ్ళిపోతాడు, లేనివాడి పరిస్థితి ఏంటి?
మీరిచ్చే ఉద్యోగాలొద్దు, పరిహారాలొద్దు, మా గ్రామాలను అదానికి అప్పజెప్పవద్దు, మా తీరంలోని ఇసుకను తవ్వి ఖనిజాలు కొల్లగొట్టవద్దంటున్నారు గ్రామస్తులు. అవసరమైతే మరో పోరాటానికి తాము సిద్ధమని.